జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేడు ప్రపంచ అభినందన దినోత్సవం. ఈ అభినందన దినోత్సవం పురస్కరించుకుని కొన్ని మంచి విషయాలను మనం తెలుసుకున్నాం. ప్రతిభను మెచ్చుకునే మాటలను కానీ, మాటలు లేకుండా సంకేతాలు చూపడం కానీ అభినందనగా చెప్పవచ్చు. అయితే అభినందనలు తెలపడానికి గొప్ప గొప్ప హృదయ సంస్కారం కావాలి. ఒక అభినందన ఇద్దరి వ్యక్తుల మధ్య స్నేహపూరిత వాతావరణాన్ని తీసుకొస్తుంది. భగవంతుడిచ్చిన ఆయుష్ తీరితే ఏ క్షణంలోనైనా ఈ పాంచభౌతిక దేహాన్ని వదిలి వెళ్ళవలసిందే. ఇంతోటి దానికి ఎవరి మీదో అసూయ ద్వేషాలు పెట్టుకోవడం నిజానికి మంచిది కాదు. ఒకరిని అభినందించడం వలన నీ అర్హతలు ఏమీ తగ్గవు సరిగదా, నీకు నా అనుకునేవారు పెరుగుతారు. పూర్వజన్మ ప్రాకృత విశేషం వలన కొందరికి కొన్ని విద్యలు, కొందరికి కొన్ని నైపుణ్యాలు, కొందరికి కళలు, కొందరికి అదృష్టాలు కొరుగుతాయి. వాటిని మనం అభినందించాలే కానీ చూసి అసూయపడకూడదు. నేను తీసుకొచ్చిన వ్యక్తి ఎదుగుతున్నాడు అంటే వాడి అదృష్టంగా అనుకోవాలి తప్ప, నేను ఇన్నాళ్లుగా ఉన్నా ఎదగలేకపోయానని, అతను ఎదుగుతున్నాడని అతనిపై అసూయపడకూడదు. అలా అసూయపడిన రోజున నువ్వు చేసిన ఉపకారం అంతా ఒక్కసారి వంద పాయింట్ల నుంచి మరలా కిందకి పడిపోవాల్సి వస్తుంది. నీవు పరిచయం చేసిన వ్యక్తి ఎదిగితే అతను నీ గురించి చెప్పినా చెప్పకపోయినా నీకు భగవంతుడి నుంచి మాత్రం అభినందన అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలా నీ ఎదుగుదల కూడా ఉంటుంది. నిజానికి ఎవరో మెచ్చుకోవాలని ఏదో ఒకటి చేసిన రోజున నీవు నీ విధిని ఖచ్చితంగా నిర్వర్తించలేవు. ఇది నా విధి అనుకుని చేసిన రోజున ఖచ్చితంగా ఖచ్చితంగా అభినందనలు అందరి నుంచి పొందగలుగుతాం. అభినందనలు తెలియజేయడం వలన ఎదుటి వ్యక్తి అప్పటిదాకా పడిన శ్రమనంతా మర్చిపోతాడు. తన ప్రత్యేకతను గుర్తించారనే ఆనందంతో అతనిలో ఆత్మవిశ్వాసం ఉత్పన్నమవుతుంది. భవిష్యత్తులో మరింత ధైర్యంతో మరిన్ని మెట్లు ఎక్కగలుగుతాడు. ఇది మన వాంగ్మయాల్లో కూడా ఉన్నది. వాల్మీకి రామాయణంలో ఒక మధురమైన సన్నివేశం గురించి ఈ సందర్భంలో నేను మీ అందరి దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. పసివారైన లవకుశులు రామాయణాన్ని శ్రావ్యంగా భక్తి తత్పరతతో తన్మయులై పాడుతుండగా జ్ఞానవృద్ధులు, వయోవృద్ధులు అయిన మహర్షులు శ్రోతలుగా ఉన్నారు. ఆ కవల పిల్లల మధురగానం మహర్షుల్ని మైమరిపింపజేసింది. ఆ మహర్షులు వారికి తెలియదని కాదు, వారు చెప్పినటువంటి ఆ పాటలలో తాదాత్మ్యం పొందారు. ఆనంద బాష్పాలు రాలుస్తూ ముక్తకంఠంతో ముక్తకంఠంతో అక్కడున్న పెద్దలందరూ కూడా ఆ బాలుల్ని అభినందించారు. ఒక మంచి పని చేసిన వ్యక్తిని అభినందించడానికి ఎటువంటి పెట్టుబడి అవసరం లేదండి. కావాల్సిందంతా మంచి హృదయ వికాసం ఉండాలి. వ్యక్తి ఎవరైనా కావచ్చు, వారిని గౌరవించి అభినందించడం వలన మన వ్యక్తిత్వానికి ఎటువంటి లోటు ఏర్పడదు. అభినందన మనిషి మనసులను దగ్గర చేస్తుంది. పేరు ప్రతిష్టలు, వయస్సు, పదవి మొదలైన పరిమితులకు అతీతంగా శుభభావన, శుభకామనలతో అభినందించడం వలన సనాతన ధర్మంలో చెప్పబడిన ధర్మంగా చెప్పవచ్చు. అందుకేనేమో ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం వారు సాహస బాలబాలికలకు ఆహ్వానించి అభినందనలు తెలియజేయడంతో పాటు గౌరవించి ప్రశంసా పత్రాలతో పాటు నగద బహుమతులను సత్కరించడం, ఆ బాలబాలికలు ఎంతో ధైర్యంతో గొప్ప సాహసంతో తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కరుడుగట్టిన దుర్మార్గులను ఎదిరించి కొన్ని సందర్భాల్లో వారిని పట్టుకుని ప్రజల ధన మాన ప్రాణాలను కాపాడిన విషయం మనందరికీ విదితమే. మన శాస్త్రవేత్తలు రాత్రింబగళ్ళు శ్రమించి కష్టాలను నూర్చి దేశానికి కీర్తి ప్రతిష్టలు తీర్చి తెచ్చిపెట్టే అనేక అంతరిక్ష క్షిపణి ప్రయోగాల్లో విజయ విజయ పరంపరలతో ప్రపంచపటంలో భారతదేశాన్ని అగ్రదేశాల సరసన నిలబెట్టారు నిలబెట్టిన వారికి మనం వారి కృషిని శ్లాఘిస్తూ యావత్ భారత ప్రజలు వారికి సర్వదా అభినందనలు తెలుపుతూనే ఉంటారు. తెలియజేయవలసిన బాధ్యత అందరి మీద ఉంది. ప్రశంస అనేది ప్రగతికి ఉపయోగపడాలి. ఉత్సాహాన్ని, శక్తిని, ఆసక్తిని, కృషిని, మరింత కార్యదీక్షతను పెంపొందించేందుకు ఉపయోగపడే విధంగా ఉండాలి అభినందన. అయితే మంచి మనిషిగా మనం ఆధ్యాత్మిక అభినందనలు ఎవరికి తెలపాలి? ఆధ్యాత్మికత అంటే అంతరంగంగా మనసుతో అభినందనలు తెలియజేయడమే. ఈ పంచతత్వాలు ప్రకృతిలో నిస్వార్థంతో మన నుండి ఏమీ ఆశించకుండా మానవక్షేమం కోసం తమ సర్వస్వాన్ని నిరంతరం ధారపోస్తూ నిరంతరం సేవలు అందించట్లేదా? కానీ స్వార్థంతో మానవుడు నేను నాది అనే అహంకార ధోరణితో భూమిని గుల్ల చేస్తున్నాడు. వివేకవంతులమై ఈ ప్రకృతికి ఎలాంటి హాని తలపెట్టబోమని ఒక శుభ సంకల్పం చేసి ఆచరించడమే మనం తెలిపే గొప్ప అభినందన. మన సంస్కృతి మంత్రం కూడా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని ముగ్గురిని అభినందించడంతో పాటు అతిథి దేవోభవ అని కూడా అభినందించారు. అంటే మన ఇంటికి వచ్చిన వారు సూర్యునితో సమానమని అభినందించారు. ఎంత చెడ్డవారైనా వారిలో కనిపించే ప్రతి మంచిని అభినందించండి. వారు క్రమేణా మంచి వ్యక్తులుగా మారతారు. అభినందించడం ద్వారా ఎదుటి వ్యక్తులు గొప్ప మార్పును తీసుకురావచ్చు. అందువలన అందరూ తప్పనిసరిగా పరస్పరం అభినందించుకుందాం.
అభినందించుకున్నాం. అలాగే ఇది ఓపికతో విన్న అనుభవజ్ఞులు విఘ్నులైన అందరికీ నా అభినందన మందారమాల. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్ఛతి. భగవంతుడు యజ్ఞములకును తపస్సులకును భోక్త, సమస్త లోకములకును లోకేశ్వరులకును అధిపతి, సమస్త ప్రాణులకును ఆత్మీయుడు, అనగా అవ్యాజ దయాళువు, పరమప్రేమ స్వరూపుడు. ఈ భగవత్తత్వమును ఎరిగిన భక్తునకు పరమశాంతి లభిస్తుంది. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమహేంద్రవరం.